నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. నేటి కాలంలో చాలామంది ఊబకాయం, షుగర్, బీపీ వంటి ఎన్నో రకాలైన దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతూ ఉన్నారు. అందుకు ప్రధాన కారణం మనం తినే ఆహారం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే మన శాస్త్రాలలో అసలు భోజనం ఎలా చేయాలి, చేసే ముందు, చేస్తున్నప్పుడు, చేసిన తరువాత పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాలు స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. ఆ విషయాల గురించి మనలో చాలామందికి తెలియదనే చెప్పాలి. మరి ఆ నియమాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన సనాతన భారతీయ శాస్త్రాల ప్రకారం భోజనం చేయడం అంటే కేవలం కడుపు నింపుకునే ఒక తంతు కాదని, అదో యజ్ఞంతో సమానమని చెప్పబడింది. భోజనం చేసే ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కుని కంచం దగ్గర కూర్చోవాలి. చాలామంది తెలియక కంచంలో ముందుగా అన్నం వడ్డించుకుంటుంటారు. ఆ విధంగా చేయడం అంటే అది స్వర్గస్థులైన పెద్దలకు పిండం పెట్టడంతో సమానమని తెలుసుకోవాలి. అందుకే ముందుగా కంచంలో ఏదైనా పచ్చడి గాని, కూర గాని, కూరగాయ ముక్కలు గాని వేసుకుని ఆ తరువాత అన్నం వడ్డించుకోవాలి. ఇక భోజనం చేసేటప్పుడు ముందుగా పచ్చడి, ఆ తరువాత పప్పు, ఆ తరువాత కూరలు, ఆ తరువాత సాంబారు, రసం, ఆఖరున పెరుగు వేసుకుని తినాలి. ఈ వరుసలో కాకుండా ఇష్టం వచ్చినట్లు అన్నం తింటే అది మేలు చేయకపోగా ఆరోగ్యానికి కీడు చేస్తుందని శాస్త్రవచనం. అలాగే చాలామంది అన్నం తినే సమయంలో నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. భోజనం మొదలుపెట్టినప్పుడు ఒక గుక్కెడు, భోజనం ముగిసిన తరువాత ఒక గుక్కెడు నీళ్లను మాత్రమే తాగి ఒక గంట తరువాత ఒక గ్లాసుడు నీళ్లను తాగాలని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. ఇక భోజనం చేసేటప్పుడు అస్సలు చేయకూడని పని మాట్లాడటం. అలాగే ప్రతి పదార్థాన్ని బాగా నమిలి మింగాలి. ఇక భోజనం పూర్తయిన తరువాత ప్లేట్లో చెయ్యి కడుగకూడదు. ఎంగిలి చేతిని సింక్లోనో ఇంటి బయటో కడుక్కోవాలి. అలాగే ఎవరు తిన్న కంచాన్ని వారే తీయాలని, అలా తీసిన కంచంలో ఎంగిలి లేకుండా కాస్తంత నీళ్లు పోసి కడిగి పూర్తిగా శుభ్రం చేయడం కోసం పెట్టాలని శాస్త్రవచనం. మన శాస్త్రంలో చెప్పిన ఈ Bhojana Niyamalu పాటిస్తూ ఇష్టం వచ్చిన సమయాలలో అడ్డమైన జంక్ ఫుడ్స్ తినకుండా ఇంటి భోజనం మాత్రమే తింటే దీర్ఘకాలం పాటు ఎటువంటి రోగాలు లేకుండా బ్రతుకుతారని మన శాస్త్రాలలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.